హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈ రోజు వీడియో అబ్బాయిలు మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యాక్చువల్లీ టీనేజ్కి వచ్చిన తర్వాత కొంతమంది అబ్బాయిలు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. బట్ వాటిల్లో యాక్చువల్లీ అబ్బాయిలకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడాను మ్యాక్సిమం సాల్వ్ చేసుకుంటారు. అంటే హెడ్ పైన, లెగ్ పైన, హ్యాండ్ పైన భరిస్తారు, తట్టుకుంటారు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఒక స్టామినా లెవెల్స్ ఏవైతే ఉంటాయో ఫిజికల్గా, సో అలాంటి ఇష్యూ ఫేస్ చేస్తున్నప్పుడు మాత్రం అబ్బాయిలు అస్సలు తట్టుకోలేరు అనమాట. సో ఎందుకు నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, సో ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలి అని చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు పర్సనల్గా ఎవరితో చెప్పుకోలేరు అనమాట. అండ్ అంటే బయటకు వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా కొంతమంది ఓపెన్గా చెప్పలేరు అనమాట. సిగ్గుపడిపోతూ ఉంటారు ఎక్కువగా, బట్ భయపడిపోతూ కూడా ఉంటారనమాట. ఇది నేను చెప్పొచ్చా లేదా అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. సో I think సొంత ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోలేరు, అంతా ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే ఫిజికల్గా ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో వాళ్ళు కూడా దాంట్లో కొంచెం వీక్గా ఉన్నారు అంటే డెఫినెట్లీ వాళ్ళు ఫీల్ అయిపోతారు, బాధపడిపోతూ ఉంటారు. అండ్ పార్ట్నర్తో ఎక్కువ టైం ఉండలేకపోతున్నామని కూడా ఎక్కువ బాధపడుతుంటారు మెయిన్గా అనమాట. అంటే మ్యారీడ్ కపుల్స్ తీసుకున్నా కూడాను. బట్ ఈరోజు నేను ఏంటంటే వీడియోలో అంటే ఇలాంటివన్నీ ఆలోచించి ఉన్న ప్రాబ్లం కాకుండా ఇంకొన్ని ప్రాబ్లమ్స్ని కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు కొంతమంది అబ్బాయిలు. బట్ అంటే హెల్త్ ఖరాబ్ చేసుకుంటూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ ఒక సీక్రెట్ వాటర్ గురించి రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. మేబీ మీరు ఎవరైనా అబ్బాయిలు టీనేజ్కి వచ్చి ఉండి అండ్ అంటే మీ పార్ట్నర్తో మీరు ఎక్కువ టైం ఉండలేకపోతున్నారు అన్న, అంటే టైం స్పెండ్ చేయలేకపోతున్నామన్నా, సో మీకు ఆ ఫీలింగ్స్ రావట్లేదు అన్నా కూడాను ఖచ్చితంగా నేను చెప్పే వాటర్ అనేది తీసుకోండి. అది ఎలా తీసుకోవాలి, ఏమేం తీసుకోవాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను మీకు. I mean అబ్బాయిలు ఎవరైనా ఈ ప్రాబ్లం బాగా ఫేస్ చేస్తున్నట్లయితే ఈ టిప్ మీకు బాగా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికి కావాల్సింది ఏంటి అంటే మీరు ఒక టూ స్పూన్స్ వాము తీసుకోండి. వాము అంటే అందరికీ తెలుసు కదా, మనకి ఇంట్లో కూడా ఉంటుంది. సో అది తీసుకోండి. అందులో మీరు ఒక నిమ్మ చెక్క అనేది దాంట్లో స్క్వీజ్ చేసేసేయండి. ఏదైతే వాము ఉంటుందో దాంట్లో నిమ్మరసం పిండేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని తీసుకువెళ్ళి ఎండలో ఎండబెట్టండి. ఎండలో మంచిగా అదంతా అబ్జర్వ్ చేసేసుకొని పూర్తిగా ఎండిపోతుంది అన్నమాట. అలా అయిపోయిన తర్వాత మీరు దాన్ని ఒక పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఆ పౌడర్ని మీరు అండ్ మార్నింగ్ టైంలో మీరు ఫుడ్ తింటారు కదా, అంటే బ్రేక్ఫాస్ట్ చేస్తారు కదా, అది చేసిన తర్వాత ఒక thirty minutes one hour gap తర్వాత ఇది ఏం చేస్తారంటే ఈ వాము పౌడర్ని కొంచెం ఒక పావు టీ స్పూన్ తీసుకోండి, ఒక గ్లాస్ గోరువెచ్చటి వాటర్ తీసుకోండి, ఆ వాటర్లో మిక్స్ చేసేసుకొని తాగేసేయండి. At the same time night time కూడా మీరు ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి. జస్ట్ ఫ్యూ డేస్, ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు. ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది యూజ్ చేసిన తర్వాత మీ స్టామినా లెవెల్స్ బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది క్లియర్గా మీకు తెలుస్తుంది అనమాట. చాలా మంచి టిప్ అనమాట ఇది. అండ్ మీరు మనీ ఏం ఎక్స్పెన్సివ్ చేయకుండా, బయటకు వెళ్ళకుండా, ఏ డాక్టర్ని కూడా మీరు సజెస్ట్ చేయకుండా కూడా ఓన్గానే మీరు ఈ టిప్ ట్రై చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎందుకంటే చాలామంది అబ్బాయిలకి అంత పర్ఫెక్ట్గా ఉన్నాము ఎందుకు అంటే కొంతమంది I think shy వల్ల కావచ్చు, ఏదో తెలియని భయం, కంగారు వల్ల కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఎక్సెట్రా స్ట్రెస్ వల్ల కావచ్చు, చాలా రకాల రీజన్స్ వల్ల అబ్బాయిలకి ఇలా కామన్గా జరుగుతూ ఉంటుంది. పెద్ద సివియర్ ప్రాబ్లం ఏం కాదు ఇది. మీరు సింపుల్గా అండ్ ఈజీగా కూడా సాల్వ్ చేసేసుకోవచ్చు. అండ్ వీటన్నిటితో పాటుగా మీరు మంచిగా డైట్ మెయింటైన్ చేసుకోండి, బెస్ట్ ఫుడ్ తీసుకోండి, ఎక్సర్సైజెస్ మెయింటైన్ చేసుకోండి, ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఎవరికైనా మేబీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న టీనేజ్ అబ్బాయిలు ఎవరికైనా ఉన్నట్లయితే మాత్రం ఈ నేను చెప్పిన వాటర్ అయితే ఖచ్చితంగా ఒక ఫ్యూ డేస్ మెయింటైన్ చేసుకోండి, సూపర్ రిజల్ట్ అయితే మీకు వస్తుంది. ఇదన్నమాట వీడియో ఫ్రెండ్స్. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.